Media మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు మార్కాపురంలో జరుగుతున్న భూ ఆక్రమణలు, భూ అవినీతి మీద నేను ప్రజా పోరాటం గత పదిహేను నెలల నుంచి చేస్తున్నా. నేను మా ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన పథకాల మీద ప్రజల్లో వెళ్ళినప్పుడు ఎమ్మెల్యే ఎమ్మెల్యే సోదరుడు కృష్ణమోహన్ రెడ్డి గ్యాంగ్స్టర్ నయ్యం, వాళ్ళ మామ ఉడుదు శ్రీనివాసరెడ్డి, వాళ్ళ అనుచరులు నాకు ఈ ఈ సంబంధించిన స్కామ్లు అన్నీ బయటపడుతున్నాయి. అతను ఇల్లు ఖాళీ చేయించాలా, ఇతన్ని ఎలా అయినా భయప్రాంతాలు చేయాలా, నా మీద ఎస్సీ ఎస్టీ సోదరులను వదిలి మహిళా నాయకులను తిట్టేస్తాం, నన్ను చంపుతాను బెదిరించడం, ఇలాంటి దుర్మార్గం పాలన దుర్మార్గానికి వాళ్ళు ఒడిగట్టినారు. నేను ఎస్పీ కలెక్టర్ గారు కూడా నాకు థ్రెట్ ఉంది, నాకు సెక్యూరిటీ సబ్ ఇవ్వమని మొన్న వారం రోజుల క్రితం నేను కలవడం జరిగింది. ఏది ఏమైనా కూడా ప్రజాస్వామ్యంలో ఇలాంటి వింత రాజకీయాలు, ఇంత విచిత్రమైనటువంటి దుర్మార్గం పాలన మార్కాపురం నియోజకవర్గంలో వారి కుటుంబ సభ్యులందరూ కూడా చేస్తున్నారు. తన బంధువులు విఆర్ఓ కుందూరు రాజశేఖర రెడ్డి కానీ, కుందూరు సుబ్బారెడ్డి కానీ, ప్రభుత్వ భూములు కానీ, మరి ప్రైవేట్ భూములు కానీ రెండు వందల ముప్పై ఎకరాలు వాళ్ళిద్దరూ వాళ్ళ సొంత బాబాయ్ పిల్లలు వాళ్ళు రెండు వందల ముప్పై ఎకరాలు భూ కబ్జా చేసి వాళ్ళ అత్తగారి పేరు మీద, వాళ్ళ బినామీ పేరు మీద పెట్టుకున్నారు. ప్రతి ఒక్క ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. ఇది కూడా మీడియా మిత్రులు గమనించాలా. ఎమ్మెల్యే ఎమ్మెల్యే సోదరుడు చేస్తున్న భూ ఆక్రమణ పోరాడుతుంటే నా మీద ఇలా చేయటం ఎంతవరకు కరెక్ట్ అని అడుగుతున్నా. మీకు ఛాలెంజ్ చేస్తున్నా, నేను చేసిన ప్రతి ఆరోపణ మార్కాపురం కోర్టు సెంటర్లో కానీ, ప్రకాశం జిల్లా head quarter town Ongole church సెంటర్లో కానీ నేను మీరు బహిరంగ ప్రదేశంలో రండి, ప్రెస్లోనే నేను నా ఆధారాలను చూపిస్తా. చూపించలేకపోతే ఏ శిక్ష వేసినా మరి నేను ప్రత్యక్ష రాజకీయాల్లో కూడా సన్యాసిస్తాను రాష్ట్రంలో. మీరు మీ తప్పిదాలను మీరు ఒప్పుకుని మర్యాదగా ఈ సరి చేసుకుంటారా, లేదు నేను ఆరోపణ చేయాలంటే నీకు సిగ్గు సీము ఏమైనా ఉంటే మీరు చేసిన ఆరోపణల్ని కరెక్ట్ కాదని ప్రూవ్ చేసుకో, లేదు సిబిఐ ఎంక్వైరీ నేను వేస్తున్నా నేను వేస్తున్నా మీరు స్వీకరించాలా ఛాలెంజ్ని? ఛాలెంజ్ స్వీకరించి మీరు ఇవన్నీ కూడా పెద్దిరెడ్డి అవాస్తవాలు, మా మీద అనవసరమైన ఆరోపణలు చేస్తున్నాడని మీరు నిజాయితీగా అలాంటిది ఉంటే బహిరంగ రండి, నేను ప్రూవ్ చేస్తా. మీరు ప్రజలకి సమాధానం చెప్పాలా, ఈ ప్రకాశం జిల్లా మీడియా మిత్రులు చెప్పాలా? ఈ భూములు మొత్తం మీరు కొట్టేసిన భూములు మొత్తం అవి కూడా ప్రజలకి విడిపించి ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడాలని ఈ జిల్లా అధికారులను వేడుకుంటూ మా ముఖ్యమంత్రి గారికి కూడా నేను స్పెషల్గా వీటి మీద విచారణ విచారణ అధికారిని వేసి ఎంక్వైరీ చేసి ఈ అవినీతి బాబు ఏదైతే అవినీతి చేస్తున్నాడో ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్యే కుటుంబాన్ని వాళ్ళని కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మీడియా సాక్షిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రాణహాని ఉందని ఎస్పీ గారికి ఏమైనా మీకు
ఎస్పీ గారికి నేను ఆల్రెడీ ఈ రోజు ఇందాక ఒక వీడియో చూపించాను మీకు, నన్ను చంపేస్తాని లాస్ట్ టూ డేస్ బ్యాక్ అతను ఎస్టర్డే నిన్న మధ్యాహ్నం గురువారం మధ్యాహ్నం వీడియో వేశాడు చంపేస్తాని. అది అందరికీ సోషల్ మీడియా మొత్తం వెళ్ళింది. ఎస్పీ గారికి పెట్టాను. ఎస్పీ గారు స్పందించి ఈ ముగ్గురు మీద ఎమ్మెల్యే ఎమ్మెల్యే తమ్ముడు కృష్ణమోహన్ రెడ్డి గ్యాంగ్స్టర్ నయం, వాళ్ళ మామ ఉడుగు శ్రీనివాసరెడ్డి, వాళ్ళ అనుచరులు నేను చెప్పిన పేర్లు ఇస్తాను, ఎవరైతే నన్ను బెదిరించారో వీళ్ళందరి మీద ఎఫ్ఐఆర్ కట్టి వాళ్ళ మీద ఎంక్వైరీ అయిపోతే నేను హైకోర్టులో వెళ్ళి వాళ్ళ మీద చర్యలు తీసుకునే విధంగా ముందుకు పోతాను, కానీ వెనకడికి వేసే పనే లేదు.
అంటే జిల్లా మంత్రి కూడా మీరు ఫిర్యాదు చేశారా?
ఎవరండి?
అంటే జిల్లా మంత్రి ఉంటారు కదా మనకి.
జిల్లా మంత్రి గారు ఫోన్ చేశాను, ఫోన్ లిఫ్ట్ చేయలేదు. నేను ప్రత్యేకంగా వెళ్ళి కలిసి వాడి మీద కూడా ఈ కంప్లైంట్ అన్ని వారికి ఇస్తాను జిల్లా మంత్రి గారు కూడా.
ప్రాణహాని ఉందన్నారు కదా.
హండ్రెడ్ పర్సెంట్ నాకు ఇచ్చారుగా, వాళ్ళే చంపేస్తాను ఇస్తున్నారు. ప్రాణాంది నాకు సెక్యూరిటీ కల్పించాలా, నాకు నాకు ఆ క్షేత్రంలో మార్కాపురం కానీ ఎక్కడైనా సరే ఈ ప్రకాశం జిల్లాలో నాకు ఏం జరిగినా ఎమ్మెల్యే కుందూరు నాగార్జున రెడ్డి, ఎవరైతే గ్యాంగ్స్టర్ నయం కుందూరు నాగార్జున రెడ్డి, వాళ్ళ మామ ఉడుగు శ్రీనివాసరెడ్డి, ఈ ముద్దాయిలు ఎవరైతే ఈ బ్లాక్మెయిల్ చేసి ఇలాంటి ఆరోపణలు చేస్తారో వీళ్ళందరూ కూడా బాధ్యత వహించాలని, దీని మీద కఠిన చర్యలు తీసుకోమని జిల్లా ఎస్పీ గారిని కోరుతున్నాను.